ದಿಸ್ ಈಸ್ ರಿಟೈರ್ಮೆಂಟ್ ಫಂಕ್ಷನ್ ಆಫ್ ಅವರ್ ಬಾವಗಾರ ಪಿ ಸಿ ನೌ ಎಸ್ ಐ ಕಥಾಕಾಣಿ ಸ್ಟೇಷನ್ ಮಿಸ್ಟರ್ ಬಾಬು ಕೋಡಿರಕ್ಕ ಬೆಳ್ಳಿದ್ರೆ ಎಸ್ಐ ಆರ್ಗೆ ಕಂಗ್ರ್ಯಾಚುಲೇಷನ್ಸ್ తా సహచరులు కూడా ఎస్ఐలు కొంతమంది రిటైర్ అయ్యారు వాళ్ళది కూడా అందరు కలిపి ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఫంక్షన్ ఫేర్వెల్ To bid farewell to Mr. Babu, who is retiring today, and Nation. My wishes to Mr. Babu and his family. I wish him a happy. Special focus. Mm -hmm. Happy mm -hmm. Retired Life mm. Mm. सदस्य <laughs>

ఈ వేదిక మీదేసిన మా పోలీస్ ఆఫీసర్స్ ఈ రిటైర్ అవ్వబోయే పోలీస్ ఆఫీసర్స్ మరియు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మా మా ఈ రోజు రిటైర్ అవ్వబోయే మా అందరి తరఫున నమస్కారాలు మా జీవితం what's up, eh? బందోస్తున్నప్పుడు వండుకోవడానికి కూడా ప్లేస్ లేకపోతే చిన్న పట్ట దొరికితే సరికాలం అంటే ఆ చిన్న దుప్పటి కలుపుకొని పెద్ద మనగాళ్ళకి వస్తాం కానీ మేము అక్కడ పడే కాదు ఎవరికి తెలియదు ఎక్కడికంటే వందోస్తున్నావులే అని చెబుతున్నాం తప్ప ఇంకోటి వంద మంది కలిపి అక్కడ పది పో పది వంద మంది ఐదు బాధలు వంద మంది పోయినావాలంటే ఎంత కష్టమవుతుందో మేము ఎంత బాధపడి దొరక నీళ్ళు ఉండి లేక ఆ నాన్న పడి కూడా కానీ మళ్ళీ చూసిన ఎవరు ఎవరికి ఏ కష్టం లేనప్పుడు ఒకళ్ళకొక్క నటించుకుంటా మామూలు మా చిన్నుడికి అటానికి వాళ్ళు ఆ టైంకి టిఫిన్ పంపిస్తా ఉన్నాను అంటే ఆ టైంకి అందరికి టిఫిన్ కూడా అనేది కాదు కానీ ఆ టిఫిన్ అయ్యి ఏంటంటే మేము ఆ విధంగా చేసుకుంటూ బదులుతూ ఉంటాము ఆ విధంగా మేము బతిని ప్రమాణాన్ని బ్రతికిస్తూ ఈ భార్యకి ఈ పిల్లలకి అందరికీ What is it? జీవిస్తే మా గిరీష్ కుమార్ గారు వారి భార్య గారు ఇద్దరు మాకు జీవ జీవ జీవించడానికి మాకు ఈ తిరుగుపేద కుటుంబాల నుంచి ఈ వాళ్ళకి ఆనందే అవకాశం కల్పించిన ఆది నంపతులకి ఉందామని చేసుకుని సార్ డ్యూటీకి వెళ్ళాలంట ముందు కోసం అని ప్రిఫరెన్స్ వాళ్ళు ఒక్కొక్క డిపార్ట్మెంట్ వైజ్ పిలుస్తున్నారు సో మన మనం అక్కడ ఉన్న వాళ్ళు ఐదుగురు అయిపోయే కానీ అవకాశం ఉంది ప్రకాష్ వాళ్ళని నేను ఆయనకి డ్యూటీ టైం అవుతుంది ఆయన వెళ్ళిపోవాలి

ரோல நான் உனக்கு செக் பண்ணி ஆ ஓகே ரைட் சரி இங்க வந்து ஃபைன் மோட் ஏய் பைனட்